హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కూర కోసం బీరకాయ అండ్ ఎండు మెత్తళ్ళు కూర చేద్దాం అనుకుంటున్నాను. బీరకాయలను పొట్టు తీసాను, కేజీ బీరకాయలు అనమాట. పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఎండు మెత్తళ్ళు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి కూరకి. మా అమ్మగారు చక్కగా ఇట్లా కర్రీ వండుతున్నప్పుడు బీరకాయ ఎండు మెత్తళ్ళు కానీ, ఎండు మెత్తళ్ళు వంకాయ కానీ, ఎండు మెత్తళ్ళు బెండకాయలు కానీ కర్రీ వండితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేదన్నమాట. నాకు బీరకాయ ఎండు మెత్తలు కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మెత్తళ్ళు చాలా తీసుకొని వస్తే తలకాయ తోక ఒలిస్తే కొంచెం అంటే కొంచెం అయినాయి అండి మెత్తళ్ళు. తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి, ఎందుకంటే మెత్తళ్ళలో చాలా ఇసుక ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి తోక తలకాయ తీసేసి నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలన్నమాట. లేకపోతే పంటకు తగిలితే చాలా అంటే చాలా తినబుద్ధి అవ్వదు. అందుకని చెప్పేసి చక్కగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు కర్రీ కోసం బాండి పెట్టుకొని ఆయిల్ వేసానండి. అందులో ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ చిటపటలాడి పైకి ఎగరకుండా ఉండడం కోసం నేను ఫస్ట్ ఆయిల్ అయితే పసుపు వేస్తానండి. ఇది నా స్టైల్లో, ఎందుకంటే ఈ ఆయిల్ చిటపటలాడి బయటికి చిందిపోయి మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట ఆయిల్. సో మన పసుపు వేసి చూడండి, అసలు ఆయిల్ బయటకంటే బయటకి చెందదు. ఈ లోపు ఆయిల్ కాగుతున్నప్పుడు ఇంకా నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా తురిమేసుకొని ఆయిల్లో వేసేసాను అనమాట. 4 పచ్చిమిరపకాయలు 2 ఉల్లిపాయలు చక్కగా వేసుకొని అవి మగ్గుతున్నప్పుడే ఈ కడిగి పెట్టుకున్న మెత్తళ్ళు కొంచెం వాటర్లో ఉంచాను అనమాట. కొంచెం నానతాయని, ఎండుగా ఉంటాయి కదా, బాగా డ్రైగా ఉంటాయి కాబట్టి కొంచెం మెత్తబడతాయి కాబట్టి కొంచెం వాటర్లో పెట్టుకున్నాను. వాటిని తీసుకొని ఇంకా ఉల్లిపాయలు సగం మగ్గిపోయిన తర్వాత ఎండు మెత్తళ్ళు వేసేసాను అనమాట దానిలో. ఇంకా మెత్తళ్ళు ఉల్లిపాయలు కొంచెం మగ్గుతున్నప్పుడు ఇంకా బీరకాయలు కడుక్కొని పొట్టు తీసేసిన బీరకాయలను కొంచెం మా హస్బెండ్ పొట్టు తీసి ఇచ్చారండి. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు మా హస్బెండ్, ప్రతి పనిలో చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి త్వర త్వరగా పనులు చేసుకుంటాము, ఇద్దరం ఇద్దరం కలిసి పని చేసుకొని త్వర త్వరగా వెళ్తాం అనమాట. అందుకని చాలా హెల్ప్ చేస్తారు మా హస్బెండ్ ప్రతి పనిలో. సో ఆ బీరకాయలన్నీ చక్కగా ప్రతిదీ చేదు చూసుకుంటూ కోసుకుంటూ వేసుకున్నాను అనమాట. ప్రతి బీరకాయని చేదు చూసుకోవాలన్నమాట, లేకపోతే కూర అంతా నష్టపోతాము. బీరకాయ కోస్తున్న ప్రతిసారి అనమాట నేను చెక్ చేసుకుంటాను, ఎందుకంటే మనం తీసుకున్న కర్రీ అంతా పాడైపోతుంది, కష్టపడి చేసుకున్న కూర అంతా అనమాట. ఒక బీరకాయ కోసం కక్కుర్తిపడి చూస్తే చూసుకోకోకుండా వేసేసామంటే కూర అంతా చేదైపోతుంది. అందుకని చెప్పి చిన్న ముక్క తీసుకొని టేస్ట్ చూస్తున్నాను అనమాట. టేస్ట్ చూసి అట్లా ప్రతి బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి తొందరగా మగ్గిపోతుంది అనమాట. అందుకని చెప్పి చిన్న చిన్న ముక్కలుగా తరిమి చక్కగా కూరలో వేసుకున్నప్పుడు చాలా చిన్న చిన్న ముక్కలు కోస్తాను అనమాట. నాకు బీరకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. బీరకాయ కూరలో ఫైబర్ హై లెవెల్లో ఫైబర్ ఉంటుంది, ప్లస్ పీచు పదార్థం అనమాట. చాలా అంటే చాలా హెల్దీ, మంచిది. అందుకని చెప్పేసి వారానికి 2 టైమ్స్ అయినా మేము బీరకాయ కర్రీ వండుకుంటాం అనమాట. మెత్తళ్ళు వేస్తాను నేను వండిన ప్రతిసారి, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది. తర్వాత మగ్గుతున్నప్పుడు సమ్మర్ కదండి, చాలా అంటే చాలా వేడిగా ఉంది, చెమటలు పట్టేస్తున్నాయి అనమాట వంటగదిలో ఉంటే. ఆల్మోస్ట్ మగ్గిపోయి వచ్చింది. ఈ మగ్గుతున్నప్పుడు ఇంకా నేను ఈ చూసుకుంటూ మగ్గుతున్నప్పుడు వేరే పనులు చూసుకుంటూ కొంచెం మీడియంలో పెట్టి మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇది పని అవుతుండగా ఇంకా నేను ఏమైతే యూస్ చేశానో కర్రీ కోసం ఐటమ్స్, ఆ థింగ్స్ అన్నీ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కర్రీ ఇట్లా చేసిన ప్రతి నెక్స్ట్ మినిట్లోనే నేను అన్నీ క్లీన్ చేసుకుంటా. తర్వాత చేయాలంటే బద్ధకం వచ్చేస్తుంది, చేయబుద్ధి అవ్వదు. అందుకని చెప్పేసేసి నేను వంట అవుతూనే ఉంటుంది, పొయ్యి మీద మగ్గుతూనే ఉంటాయి. ఏమైతే వంట చేయడానికి యూస్ చేశానో చాపింగ్ టేబుల్ కానీ ఇట్లాగా చాకు కానీ ఏమన్నా కానీ అన్నీ అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. పొయ్యి కూడా క్లీన్ చేసేస్తాను, ఎందుకంటే తర్వాత చేయాలంటే బద్ధకం వచ్చేస్తుంది కాబట్టి నేను నా పని అవుతూనే ఉంటుంది, అప్పుడే క్లీన్ చేస్తాను. ఈ ఆయిల్ అంతా చినికి పక్కన పడుతుంది కదా, అందుకని చెప్పేసి అప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. సరౌండింగ్స్, స్టవ్ సరౌండింగ్స్ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. ఈ లోపు పనులు అవుతాయి, కూర మగ్గుతుంది, పక్కన పనులు కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఒక చోటకి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక చేత్తో 4 పనులు చేసుకోవాలి కాబట్టి అన్నీ చూసుకుంటూ ఉంటాను. తర్వాత బీరకాయలన్నీ మగ్గిపోయినాయండి. కారం చాలా తక్కువ వేస్తాను అనమాట, ఎందుకంటే బీరకాయ కూర వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పలచగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువైనా కారం డామినేట్ చేసేస్తుంది కాబట్టి కొంచెం లైట్గా వేస్తాను. పిల్లలు ఉన్నారు కదా, కారం ఎక్కువైతే మళ్ళీ తినరు వాళ్ళు, అందుకని చెప్పేసి కొంచెం కారం తక్కువ వేస్తాను. ఇంకా మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు టేస్ట్కి తగ్గట్టు. నేనైతే చాలా 2 స్పూన్స్ అంటే 2 స్పూన్స్ తక్కువ వేస్తాను అనమాట. ఇంకా కూర ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you అండి నా వీడియో వాచ్ చేసినందుకు. Thank you.